బా బాగుందండి చూడడానికి అయితే.
పొడి బియ్య పిండితో పాల తాలికలు. పొడి బియ్య పిండి పొడి బియ్య పిండితో పాల తాలికలు.
పొడి బియ్యం అంటే ఎవరు నేర్పించారు మీకు ఇది?
మా మమ్మీ.
ఇప్పుడు అమ్మ ఇంట్లో ఉన్నారా?
లేదండి, అమ్మ లేదు, అత్తయ్య గారి దగ్గర బాగా నేర్చుకున్నాను.
ఎవరు చేశారు మీరు? అత్తయ్య గారు?
నేనే నిజంగా.
నిజంగా?
video.
ఓకే, పొడి బియ్యం పిండితో పాల తాలికలు గార్నిష్ అయితే చాలా బాగా చేశారు. Super, all the best. ఇంకెవరైనా కొత్త పార్టిసిపెంట్స్ ఉన్నారా? ఒక్కసారి ఒక లుక్ చేసేద్దాం, ఉంటే కనుక.
పొడి బియ్య పిండితో పాల తాలికలు.
ఓకే, ఎలా ఎలా చేస్తారు చెప్పండి.
సగ్గు బియ్యం, పొడి బియ్య పిండి, రెండు టేబుల్ స్పూన్ మైదా, పాలు, బెల్లం, డ్రై ఫ్రూట్స్.
మీరు చెప్పండి, నేను తీసుకుంటాను. బౌలే తీసుకొని వెళ్ళిపోతాను.
సగ్గు బియ్యం ఉడకబెట్టి ఆ వాటర్ కొంచెం బియ్యం పిండి యాడ్ చేసి బెల్లం బెల్లంలో కరగబెట్టి కలపాలి. లాస్ట్కి బెల్లం
అమ్మా కుమారి,
కలండి.
కదా నేను ఇక్కడ రాలేదు కదా, మరి నేను రాలేదు, మా తమ్ముడిని పంపించాను.
వచ్చారు సార్. ఇంకొంచెం బాగుంది.
బాగుంది, చాలు. అక్కడ నుంచి అన్నీ తినుకుంటూ వచ్చా, ఇక్కడ చూడలేదు. నూట ఎనిమిది నెంబర్ వచ్చింది. ఇప్పుడు వాటిని లోపల ఎలా గ్రైండ్ చేసుకోవాలో అక్కడ నేను యోగి రామ్దేవ్ బాబా ఆసనాలన్నీ వేసుకోవాలి.
ఇంట్లో నెయ్యే సార్, ఇంట్లో నెయ్యి వాడే తయారు చేస్తాం.
ఇంట్లో నేను తయారు చేస్తారా? తర్వాత మళ్ళీ వస్తాను, ఇక్కడే ఉంటాను.
Okay sir, okay sir, thank you sir.
Okay, thank you. మేము కూడా తెలుసుకుంటాం.
వాళ్ళందరూ కనుక వస్తే ఫస్ట్, సెకండ్, థర్డ్ అంటే అలా విన్నర్స్ దీంట్లో కూడా ఉంటారు.
మైక్ తెద్దాం.
పాలు, సగ్గుబియ్యం.
ముట్టుకున్న వాటిలో మూడు కరెక్ట్ చెప్తే వాళ్ళు విన్నర్స్ అన్నట్టు. వచ్చేస్తున్నారు, కమాన్, ఇంకా ఎంకరేజ్మెంట్ కావాలా?
ఇది మాకు రెస్టారెంట్లో కానీ మా స్వీట్ మాస్టర్లు కూడా.
చూసాను చూసాను, చాలా బాగా వచ్చింది మా.
రాజుగారు యాక్చువల్ గా లైక్ సగ్గుబియ్యంతో ఇప్పటి వరకు మనం చాలా కష్టపడి తయారు చేసి నాకే వస్తుంది అనే ఒక కాన్ఫిడెంట్ తో ముందుకు వెళ్తూ ఉంటారు కాబట్టి పొరపాటున అటు ఇటు అయితే మాత్రం అంటే మనం ఒక అరేంజ్ చేసేసుకుందాం. ఓకే, గిఫ్ట్లు ఇచ్చేటప్పుడు కొంచెం దూరంగా వెళ్ళి చెప్దాము.
మాకు అక్కడ జెడ్ కేటగిరీ వచ్చేసింది, సెక్యూరిటీ కూడా.
క్రేవింగ్ చేయండి, బాగుంటుంది. కార్వింగ్ చేస్తే బాగుంటుంది.
మీరే ఇంకా మా మీరు బాగానే చెప్తారు, చేసే వాళ్ళకి తెలుస్తుంది. మేము చేసి ఇక్కడ రెడీ పెట్టుకున్నాం, రాజుగారు వచ్చి తినేసిపోతే మాకు ఆ టెన్షన్ అనేది పొద్దున్న నుంచి ఉంది చూడు, అది వెళ్ళిపోతుంది. వాళ్ళ ఫేస్లలో అదే కనిపిస్తా ఉంది.
ఈ పాటికి ఎంతమందికి చెప్పుంటారో, నేను వెళ్తున్నా నేను వెళ్తున్నా నేనే ఫస్ట్ సాధిస్తాను అని చెప్పి చెప్పి చూద్దాం చూద్దాం ఎవరు విన్ అవుతారో ఏంటో. Let us see.
So almost అందరూ వచ్చారు కదండి.
ఏమండి అందరికి కూడా ఒకసారి, ఎందుకంటే నన్ను రోజు మీరు టీవీలో చూస్తూ ఉంటారు కదా, నేను మీ ఇంటి వాడిని కదా, అంతే కదా. కాబట్టి ఏమాత్రం భయం లేకుండా హాయిగా మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడినట్టుగానే నాతో కూల్గా మాట్లాడి మీ డిష్ గురించి నేను అడిగే వాటికి సమాధానాలు చెప్పండి. ఏం మసాలాలు వేశారంటే, అంటే నాకు చాలా చోట్ల ఇలాంటి అనుభవం వచ్చింది. ఇంట్లో చేసిందే వేసామండి, ఏదో తీసుకొని చేసాము, అది కాదు. దాంట్లో కూడా మీరు తయారు చేసుకున్న దాంట్లో ఎన్ని రకాల మసాలా దినుసులు కలిపారు అది నాకు చెప్తే మీరు చెప్పిన ఆ మసాలా ఫ్లేవర్స్ దాంట్లో ఉన్నాయా లేదా అనేది నాకు క్లారిటీకి వస్తుంది.
కొంపతీసి మసాలా కలగకపోతే ఇప్పుడు కలుపుతారేమో. ఆ అక్కర్లేదు, అక్కర్లేని వాటికి అవసరం లేదు, జస్ట్ చెప్తున్నాను కలిపిన వాటికి.
దాంట్లో యాడ్ చేసిన వాటి గురించి, అడిగిన వాటి గురించి, ఇంకా నేను కొన్ని మామూలుగా అన్ని జనరల్గానే ఉంటాయి. మీకు ఐఏఎస్ దాంట్లో ఒకటి ఇంటర్వ్యూలో అడిగిన అన్ని క్వశ్చన్లు ఏం అడగను. ఓకే, కూల్గా ఉండొచ్చు, ఆ డిష్కి సంబంధించే ఉంటుంది, అంతకుమించి ఇంకేం ఉండదు. కాన్ఫిడెంట్గా సమాధానాలు చెప్పండి. దాంట్లో నాకు అర్థమవుతుంది మీకు ఆ డిష్ మీద ఎంత గ్రిప్ ఉంది, మీరు ఎంత బాగా చేయగలుగుతారు, మీరు చేసిన దానికంటే కూడా ఇంకా బెటర్గా ఎంత చేయగలుగుతారు అనేది కూడా మాకు అర్థమవుతుంది. దానివల్ల కూడా మీకు మార్క్స్ కేటగిరీస్ అనేది ఉంటుందన్నమాట. జనరల్గా ఏం లేదండి, ఫస్ట్ వచ్చేసి మేము ఇచ్చేది మీకు ఫస్ట్ టేస్ట్. ఓకే, ఏమండి మిగతా వాళ్ళు అందరేనండి, పక్క వాళ్ళకి ఇచ్చేసి నాకెందుకు రాలేదని నాకు కూడా ఇలాంటి గొడవలు కూడా అయ్యాయి, పెద్ద పెద్ద పంచాయతీలు కూడా అయ్యాయి.
అవును రాజుగారు, పొద్దున్న మీరు నాతో చెప్పారు కదా.
ఆవిడ ఆవిడకి ఎందుకు ఇచ్చావు, నాకు ఎందుకు ఇవ్వలేదు, ఆవిడ ఏం బాగుంది నాది ఏం బాగాలేదు. ఇంకా అప్పుడు నేను ఏదో ప్యాథాలజీ ల్యాబ్కి వెళ్ళేసి అన్ని శాంపుల్ ఇచ్చేసి రిపోర్ట్లు తీసుకొచ్చి చెప్పాల్సిన పరిస్థితి అంత తీసుకొచ్చారనమాట. కాబట్టి ఎందుకంటే మీరందరూ మాకు సమానమే, రైట్? నేను వచ్చింది హైదరాబాద్ నుంచి, మీరంతా ఇక్కడ తెనాలి వాళ్ళు ఇక్కడ వచ్చారు. వరదరాజులు గారు ఏంటంటే ఒక ప్లాట్ఫామ్ అరేంజ్ చేసేసి ఇక్కడ లోకల్ వాళ్ళకు కూడా ఎంకరేజ్మెంట్ చేయాలి అని ఆయన ఒక సదుద్దేశంతో ఎక్స్పో స్టార్ట్ చేశారు. దీంట్లో ఇలాంటి కార్యక్రమం చేశారు. ఓకే, అది చాలా గ్రేట్. ఇక్కడ వరకు మీరు వచ్చి పార్టిసిపేట్ చేయడం అదే గ్రేట్ అండి. అది విన్ అయినట్టే మనం. దాంట్లో పైన ఇంకా ఫస్ట్ సెకండ్ థర్డ్ అనేది అది జనరల్గా వెళ్ళిపోయేది అది.
రాజుగారు, వాళ్ళ టెన్షన్ కంటే మీ టెన్షన్ ఎక్కువైంది నిజమేనా?
పర్లేదు, కళ్ళు మూసుకొని తింటాను నేను.
పర్లేదు, కళ్ళు తెరుచుకో. మా వాళ్ళందరూ మంచోళ్ళు, తెనాలి వాళ్ళందరూ చాలా మంచోళ్ళు, అటు ఇటనే ఏం హట్ అవరు.
ఓకే, సో అమ్మ ఒకటి ఫస్ట్ ఒకటి వచ్చేసి టేస్ట్ మీద ఉంటుంది. సెకండ్ మీరు చేసిన వంటకం టెక్స్చర్. ఓకే, సో పాయసం పాయసం లాగానే ఉండాలి, హల్వా హల్వా లాగానే ఉండాలి, ఉప్మా స్పూన్ తోటే తినాలి, గ్లాస్తో తాకూడదు కదా.
ఈ మధ్య మొన్న చోట ప్లేట్లో పోసారు, కింద కారిపోతుంది.
అయ్యో అయ్యో
అంటే అలా మేధావులు కూడా ఉన్నారండి మన దాంట్లో, దాన్ని ఏం కాదనలేము, అది వాళ్ళ క్రియేటివిటీ. కాబట్టి ఈ టెక్స్చర్ మీద కూడా ఉంటుంది. పులావ్ అన్నప్పుడు
ఏం చేస్తాం సార్, కిలో రవ్వ ఉంది, వంద మంది పెట్టాలన్నారు.
ఓ అంటే మంది ఎక్కువైతే మధ్య మజ్జిగ పలచన అన్నట్టుగా.
సో ఆ టెక్స్చర్ మీద కూడా ఉంటుంది పాయింట్స్ అనేది. పులావ్ కొంచెం చేసినా బిర్యానీ చేసినా కొంచెం పూల పూలలా ఉండాలంటాం కదా, విడివిడిగా అలా రావాలి, అదొకటి. మూడోది వచ్చేసి దాంట్లో వేసిన పదార్థాలు మిమ్మల్ని అడిగినప్పుడు మీరు చెప్పే సమాధానాల మీద కూడా ఉంటుంది. నాలుగోది వచ్చేసి మీరు ఎలా ప్రజెంట్ చేశారు దాన్ని, ఫుడ్ని. వండడం ఒక ఆర్ట్, దాన్ని ప్రజెంట్ చేయడం కూడా. చూస్తే తినాలి అనిపించాలి. హోటల్స్లో జనరల్గా చూస్తారు కదా,
రాజుగారు అదేంటో కానీ నాకు ఇక్కడ చూసిన ప్రతి ఒక్క ఐటెం తినాలనిపిస్తుంది.
అలా కదా. కాంపిటీషన్ అంటేనే కాదండి, ఇక్కడ సైడ్ వస్తే మనసు పెట్టి చేస్తారు.
బా నిజంగా మనసు పెట్టే వేస్తారు తెనాలి వాళ్ళంతా. ఇప్పుడు మనం అన్ని తినేప్పటికి పొట్ట పేలిపోతుందేమో. నాకైతే నేనైతే అన్ని తినేస్తాను డార్లింగ్స్, మీరు గుర్తుపెట్టుకోండి. రాజుగారు వెనకాల నేను ఉంటాను. నెక్స్ట్ స్పూన్ నాకు కూడా ఓ వాటా మిగల్చండి.
ఓకే, మేక్స్ మార్క్స్ ఇస్తాం. ఓకే, సో దాన్ని బట్టి టోటల్గా వచ్చిన దాన్ని స్కోర్ చేసి ఎవరికైతే ఎక్కువగా వస్తుందో వాళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్, దాని తర్వాత కాన్సోలేషన్ ఉంటాయి. పార్టిసిపేట్ చేసిన అందరికి కూడా ఏదో రకమైన గిఫ్ట్ ఉంటుంది, మీకు ఒక సర్టిఫికేట్ కూడా ఉంటుంది. అంతకు మించి ఇంకొక గిఫ్ట్ కూడా ఉంటుంది, అది లాస్ట్లో మెమరబుల్ సర్ప్రైజ్.
సర్ప్రైజ్.
అది వరదరాజులు గారు లాస్ట్లో రివీల్ చేస్తారు. అది మీకు కంపల్సరీ ఆయన ద్వారా మీ దగ్గరకు వచ్చేస్తుంది. అది మీరు ఎప్పటికీ గుర్తుండేట్లాగా దాన్ని పెట్టేసుకోవచ్చు అనమాట.
రాజుగారు ఇక్కడ మనం ఉన్న వాళ్ళ లేడీస్ అందరితో మాట్లాడేసాము. కాకపోతే పాపం కష్టపడి వాళ్ళతో పాటు అదిగో పాప అబ్బాయిలు కూడా వాళ్ళ వాళ్ళందరూ వచ్చి కూర్చున్నారు. సరే వాళ్ళని అడుగుదాం, నిజంగా వాళ్ళే చేశారా లేకపోతే ఇంకా తెలుసుకుందాం.
ఓకే,
ఎంతైనా సరే తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
రైట్ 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 ఒక్కసారి అలా రౌండ్ వేసేసి రండి.
నేను అలా వెళ్తాను. యా మాట్లాడొచ్చా?
మాట్లాడచ్చమ్మా.
ఓకే, పేరండి?
నా పేరు రవి.
మీ మీ వైఫా? ఎవరు వచ్చారు?
మా మా డాటర్
మీ డాటర్ పార్టిసిపేట్ చేస్తుందా? మీ డాటర్ పేరు?
Lasya.
ఓకే, లాస్ట్ ఇందాక ఇటాలియన్ డిష్ చేసింది అమ్మాయి కదా? అదే ఇటాలియన్ కూడా బాగా చేసింది. ఎందుకు ఎవరు నేర్పించారు, మీరా మీ ఆవిడ?
లేదు, తన తను తనే నేర్చుకుంది. మా ఊళ్ళోనే ఉంటుంది ఆవిడ కూడాను. మా ఇంటికి వచ్చి చేసుకొని వెళ్ళమ్మా అని చెప్పాము. రిజెక్టెడ్. మా ఇంట్లో చేసుకునే వస్తానా అని. Now you attended as you you people came.
Oh my God, super super sir. ఎందుకు ఇంట్లో వంటలు మీరు ఎక్కువ చేస్తారా లేకపోతే మీ ఆవిడ గారు ఎక్కువ చేస్తారా?
మా ఆవిడ ఎక్కువ చేస్తుంది.
నిజమేనా? ఓ అంతే అని. అయ్యో ఈ రోజున అనుమానం పడాలి మనం, అది ఇది వరకు, ఇప్పుడు కాదు. అంతే. ఇప్పుడు ఏ డిష్ బాగా చేస్తారు మీ ఆవిడ?
మా ఆవిడ చాలా ఇండియన్ ట్రెడిషన్స్ అన్ని చేస్తుంది, నార్త్ ఇండియన్ చేస్తుంది, అన్ని చేస్తుంది.
ఓ మీ అమ్మాయి?
మా అమ్మాయి వీళ్ళు పిల్లలు వచ్చేప్పటికల్లా అన్నీ కూడాను మల్టీనేషనల్ చేస్తూ ఉంటారు. Italian multi.
Super super, all the best sir. So ఇక్కడ మీరు సార్,
మా మిస్సెస్ పాల్గొంటుందండి.
మీ పేరు?
నా పేరు శ్రీనివాసరావు,
ఓకే, మీ మిసెస్ పేరు?
మిస్సెస్ పేరు శివరాజ్ కుమారి అండి.
ఓకే,
వాల్నట్టును రాగి లడ్డు అండి.
యా యా విన్నాను విన్నాను, రాగి లడ్డు అని విన్నాను. ఓకే, ఆవిడే నేర్చుకున్నారా?
ఆమె స్వయంగా చేస్తుందండి. ఎక్కడ పో వంటల పోటీలు పెట్టినా వెళ్ళి ప్రైజ్ గెలుచుకొస్తుంటుంది.
హలో హలో ఒకటి రాజుగారికి కుమారి గారికి ఏం చెబుతున్నానంటే, మీరు తినేదానికి ఏం భయపడద్దు, ఇవన్నీ వాళ్ళు
సంగం డైరీలో కూడా ప్రతి సంక్రాంతికి పెడతారు. దాంట్లో కూడా ఒక మిక్సీ ఒకసారి, డిన్నర్ సెట్ ఒకసారి.
ఎవరో వచ్చి అడగాల్సిందే.
మీరు ధైర్యంగా తినచ్చు అన్ని.
అమ్మయ్యా, మీ మార్చికి
పాలపూరి పాలపూరి
పాలపూరి. ఓకే ఓకే సూపర్. ఎందుకు ఎవరు నేర్పించారు ఇది మీకు?
మా అత్తయ్య గారు.
మీ అత్తయ్య గారు ఉన్నారా ఇంట్లో? అత్తయ్య గారు హైదరాబాద్లో ఆవిడ ఫోన్ మాట్లాడుతూనే ఉన్నారా? ఆవిడతో ఫోన్లో మాట్లాడుతూ చేశారా వంట?
లేదు, మేమే చేస్తాం.
Okay, all the best. ఇంతకీ ఇవేమో అన్ని ఆకుకూరలు వేసిన వడలు అనుకుంటా.
కే మంజుల.
మంజుల గారు ఇంతకీ ఏం చేశారు?
ఇది బియ్యం పిండి, తోటకూర, జీడిపప్పు దాల్.
కనిపిస్తుంది బియ్య పిండి, ఓకే, తోటకూర అన్ని అన్ని కరెక్ట్ గా తెలుస్తుంది. ఇక్కడ తోటకూర ఆకులతో గార్నిష్ కూడా చేశారు కాబట్టి చాలా బాగుంది. జీడిపప్పులు మాత్రం దండిగా కనిపిస్తున్నాయి. ఈసారి మాత్రం అందరూ సూపర్ గా ఎంజాయ్ చేస్తారు. అన్ని ఐటమ్స్ లో జీడిపప్పులు మాత్రం దండించి దట్టించి దట్టించి మరీ వేశారు. ఇక స్కోప్ లేదు ఇక మనకి. మీరు?
నా పేరు సుకన్య అండి. ఇది బియ్యం బియ్యం ఖీర్.
బియ్యం బియ్యం కీరా? బియ్యంతో కీర్. ఓకే, అంటే పర్వాన్నం టైప్ అంటే డిఫరెంట్ గా ఉంటుందా?
పర్వన్నం టైప్.
ఓ, పర్వాన్నం టైప్. మీరేనా కొత్తగా ఏమైనా ట్రై చేశారా మా కోసం, ఎక్స్పో కోసం?
లేదు, అత్తయ్య గారు చేస్తారు.
అయ్యా బాబోయ్, అత్తయ్య గారు చేశారు, నేర్చుకున్నారు.
నేర్చుకున్నాను.
Okay super. మీ అత్తయ్య గారి రెసిపీ అయితే ఇక్కడ అత్తయ్య గారి రెసిపీలు చాలా ఉన్నాయి. All the best. చూద్దాం ఇంకా ఇంకెవరైనా కొత్త వాళ్ళు వచ్చారేమో ఏంటో. అక్కడ వాళ్ళందరితో మనకి ఎలా అనిపించింది?
వెరీ గుడ్, స్టార్టింగ్ బాగుంది,
స్టార్టింగ్ బాగుంది. టేస్ట్ కూడా కొన్ని చేస్తారా మీరు ఇంతకీ?
చేస్తాను.
చేస్తారు. ఓకే సూపర్ అండి, thank you.
నేను వేరే కాల్లో ఉన్నానని చెప్తున్నాను.